రికమెండ్ చేసి అన్ని కూడా పొందుపరిచినా కూడా ఆ రిపోర్ట్ ఈ రోజు కూడా బహిర్గతం చేయడం కేంద్ర ప్రభుత్వం. స్వయాన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి బీసీగా బీసీ వర్గాలకు చెందిన వారైనా కూడా ఆయన ఎందువలనో బీసీలకి ఆయన న్యాయం చేస్తున్నట్టు మాకు అనిపించుకోలేదు. ఎందుకంటే రిపోర్ట్ రెడీగా ఉంది, దాంట్లో ఎన్నో రికమెండేషన్లు కేంద్ర సపరేట్ మంత్రిత్వ శాఖని జనగణన బీసీలకు సంబంధించినటువంటి ఇమ్మీడియట్గా దాన్ని చేపట్టాలని చెప్పి ఎన్ని చెప్పినా కూడా దాన్ని బేఖాతరు చేయడం జరిగింది. దాన్ని బట్టి మేము కూడా బీజేపీని అడుగుతున్నాం, బీసీల పట్ల మీరు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే చేయలేని న్యాయం వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ మేము ఎదురు చూడగలము అనేటువంటిది కూడా మేము ఈ సందర్భంగా నిలదీస్తాము. అదేవిధంగా బీపీ మండల్ గారు ఉన్నారు. బీపీ మండల్ గారు ముప్పై సంవత్సరాల క్రితమే ఆయన కొన్ని రికమెండేషన్లు పెట్టారు. దాంట్లో ఏంటంటే ఉద్యోగాల ప్రమోషన్లో కూడా బీసీలకి ప్రాధాన్యత ఈరోజు ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా ఇస్తున్నారో బీసీ వర్గాల వారికి కూడా ఒక ఎంప్లాయ్మెంట్లోనే కాకుండా ప్రమోషన్లో కూడా అదేవిధంగా న్యాయమూర్తి నియామకంలో కానీ ప్రతి దాంట్లో కూడా డెబ్బై ఐదు కోట్ల జనాభా ఉండేటువంటి భారతదేశంలో బీసీలు మాత్రమే నూట నలభై కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి బీపీ మండల్ గారు ఆ కమిషన్ కోరినప్పుడు కొంతమంది సోదరులందరూ బీసీ సుప్రీంకోర్టు కూడా పోయింది. సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, ఇంత శాఖ ఉండే ఎంత సంఖ్య ఉండే బీసీల కోసం వాళ్ళ పథకాల అమలు కోసం వాళ్ళ విద్య అన్నిటికి సంబంధించినటువంటి రాజ్యాంగపరమైన హక్కులు వాళ్ళు అమలు కావాలంటే మంత్రిత్వ శాఖ ఉండాలా అని కూడా ఆ రోజు సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఏది కూడా కార్యరూపం దాల్చుకుంది. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. కాబట్టి ఈరోజు ఇంతమంది భారతదేశంలో బీసీ ముఖ్యమంత్రులు ఉండొచ్చు, స్వయానకే మన ప్రధానమంత్రి గారు బీసీ కావచ్చు, కానీ చేయలేనటువంటి న్యాయం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతాం. ఉదాహరణ చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు వస్తే దాంట్లో నలుగురికి బీసీలకు ఇచ్చారు. ఇంతవరకు గతంలో చెప్పినటువంటి మా బీసీ పక్షపాత పార్టీలు, మా డిఎన్ఏలోనే బీసీ ఉందనేటువంటి పార్టీలు ఏది కూడా ఒక్కటి ఒక్కటంటే ఒక రాజ్యసభ సీటు కూడా బీసీలు కేటాయించినటువంటి పరిస్థితిలో తొమ్మిది మందిలో నలుగురికి ఆర్ కృష్ణన్న ఒక బీసీ, నేను ఒక బీసీ, మోపిదేవి వెంకటరమణ గారు ఒక బీసీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఒక బీసీ. బీసీలే కాదు ఎస్సీలకి అసలు ఊహించుకోలేనటువంటి రాజ్యసభ అనేది నామినేటెడ్ పదవి, అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకునేది, ఎవరు ముఖ్యమంత్రి నిర్ణయిస్తే వాళ్ళు అవుతారు. అటువంటి బాబురావు గారు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా ఈరోజు రాజ్యసభ సీటు ఊహించుకోలేనటువంటి పరిస్థితులు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నిజమైనటువంటి సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీలో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ద్వారా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆయన కూడా ధైర్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ, నా బీసీ అని చెప్పుకొని ప్రజల ముందుకు పోయి ఓటు అడిగేటువంటి పరిస్థితి. నా ప్రభుత్వం వల్ల మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అనేటువంటి నినాదం ఈ రోజు ఒక ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టి ఉండడు. అటువంటి ఈ రోజు అంత ధైర్యంగా మేము కానీ మా అధినాయకుడు కానీ ఈ రోజు ముందుకు వస్తున్నాం అంటే ఖచ్చితంగా చేశాం కాబట్టి చేసిన దాన్ని మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తే ఈ సామాజిక వర్గాలకు ఇంకా పెద్ద ఎత్తున నాకు అవకాశం ఇచ్చినటువంటిది మనం సామాజిక న్యాయం చేయడానికి అనేటువంటి విషయాన్ని దాన్ని స్పష్టంగా ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సభ్యులందరూ కూడా, ఇప్పుడు ఓటర్లు అందరూ కూడా, మహిళా మనులు గారు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మా కోసం, అంటే ఈరోజు చూస్తున్నాం మా పిల్లలు, బలహీన వర్గాల పిల్లలు ఈరోజు విద్య ద్వారా ఎంత లాభం పొందుతున్నారు. విద్య ఉంటేనే రేపు ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఆత్మగౌరవంగా కానీ ఉండడానికి అవకాశం. కాబట్టి పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు కానీ, ప్రాధాన్యత కానీ ఈరోజు విద్యకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్. ఒకప్పుడు కార్పొరేట్ వైద్యం కేవలం ధనవంతులకే ఉన్నటువంటి కార్పొరేట్ వైద్యాన్ని ఈరోజు దివంగత మహానేత రాజశేఖర గారు ప్రవేశపెడితే కొన్ని వందల రోగాలన్నింటినీ కూడా వైద్యానికి అర్హులుగా చేస్తూ ఈరోజు బలహీన వర్గాలు ఆదుకునేటువంటి పరిస్థితి అని కూడా మేము అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఉదాహరణ ఇప్పుడు చూడండి, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఒక మైనారిటీ సోదరికి మేము అవకాశం ఇచ్చాం, మా పార్టీ అవకాశం ఇచ్చింది కలి అబ్దుల్ కలీం అహ్మద్ ఖలీల్కి. అదేవిధంగా ఒక బీసీ సోదరుడికి కందుకూరులో ఎమ్మెల్యేగా నిలబడడానికి అవకాశం. అదే ఏడు మంది ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక్కరైనా ఒక ఎస్సీ, ఒక బీసీ ఉన్నారా, ఒక మైనారిటీ ఉన్నారా చెప్పగలండి. మేము చేసాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. అది పక్కన పెట్టి మాకు లేనిపోయిన సమస్యలన్నీ సృష్టిస్తూ వర్గ విభాగాలు తీసుకొస్తూ వస్తే రక్షణ చట్టం తెస్తాం, ఏది మాకు ఏది అన్యాయం జరిగితే మాకు మంచి న్యాయం జరిగేటువంటి కానీ రక్షణ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారానే మాకు దొరుకుతుంది. అంతేగాని ఈ కలబుళ్ళు మాటలు చెప్పేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఈ మాటలన్నీ కూడా నమ్మి బలహీన వర్గాలన్నీ కూడా మోసపోయి ఇంకా మోసపోయడానికి మాకు ఓపిక లేదు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ బలహీన వర్గాలన్నీ కూడా గెలిపించుకోవడానికి సిద్ధమై ఉన్నాం. కూడా జరిగేటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడేటువంటి అభ్యర్థులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కానీ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో కానీ గెలిపిస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే మా మంచి కోసం, అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు. ఆయన ఉంటే మాకు ఈ సామాజిక న్యాయం జరుగుతుందని మా యొక్క ప్రగాఢ విశ్వాసం. బీసీ రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అవుతుందని నమ్మకం. పునర్ రేపు వేరే పార్టీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం ఈ బీసీ జనగణన జరగదు, మాకు తెలుసు, అక్కడ మూలబారేస్తారు.
పబ్బం గడుపుకున్నంత వరకు ఈ పార్టీలో వాళ్ళ యొక్క ఏదో స్లోగన్ పాటించడం, గతంలో కూడా చూసాం మేనిఫెస్టోలో తెలుగుదేశం, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇద్దరు కంబైన్డ్ మేనిఫెస్టో ఇచ్చారు. ఏమి ఇచ్చారు దాంట్లో? నిరుద్యోగులు వెయ్యి ఇస్తామన్నారు, ఎవరికైనా ఇచ్చారా? మహిళలు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? రైతులు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? ఏమీ చేయకుండా ఇద్దరు జాయింట్గా డిక్లరేషన్ ఇచ్చి మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు మళ్ళీ అదే వ్యక్తులు ఇంకో పార్టీని కూడా కలుపుకొని మూడో పార్టీని ఇవన్నీ ఈరోజు తెలుగుదేశంలో నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో తెలుగుదేశం పార్టీ యొక్క బలహీన వర్గాల శోభంలో అంతే నిజముందని ఇక్కడ గమనించాలని అందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సోదరులు తెలియజేసుకుంటూ మనం మోకుముడిగా మనకి న్యాయం చేసే పార్టీనే గెలిపించుకోవాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూడా ప్రతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి వారికి విజ్ఞప్తి చేసుకుంటూ జై జగన్.